ఇది మా ఇంటి వెనకాల ఉన్న చిన్న గార్డెన్ అండి. ఇది పులిగోరు ప్లాంట్. ఇది ఏంటంటే మనకి ఇంట్లోకి పాములు రాకుండా ఇది ఆపుతుంది అన్నట్టు. ఎందుకంటే ఆకు పైన చూడండి ఒక స్మాల్ మార్క్ కనిపిస్తుంది కదా డార్క్ కలర్లో, దానివల్ల పాములు భయపడి ఇంట్లోకి రావని కొంతమంది చెప్పడం వల్ల నేను తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి పాములు అయితే రాలేదు. చిల్లీ, ఇది మొరింగా అండి, మునగ. కాకరకాయ, small ones. Newly started garden అండి. పపాయ, ఈ తీగ ఉంది కదా చూడండి, ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్కి మధ్యలో ఇది కట్టాను. ఎందుకంటే వీటికి ఏదైనా సపోర్ట్గా ఉండేసి ఇవి ఇలా అల్లుకుంటూ వెళ్తవి. దీనికి పైన కూడా తాడుకి వేస్తే మనకు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతాయి అన్నట్టు. జామ, కాలీఫ్లవర్ అండి, ఆల్రెడీ కర్డ్ ఫామ్ అయింది. చిల్లీస్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. సేమ్ ఈ ఆకులు చూసారా, ఇది కూడా పాములు రాకుండా ఉండడానికే ఇది తీగ. టొమాటో, బ్రింజాల్, కర్రీ లీఫ్ స్మాల్గా ఉంది. పపాయ, వాము. ఇది ఈ 2 బకెట్స్ చూడండి, ఇందులో నేను ఏమైనా కూరగాయలకు సంబంధించిన వేస్ట్ ఏది ఉన్నా కూడా కింది బకెట్లో వేస్తాను. అవి వాటర్ పోసినాక కంపోస్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఈ బకెట్లో పట్టేసి ఈ బకెట్లో ఉన్న వాటర్ని నార్మల్ వాటర్కి డైల్యూట్ చేసేసి చెట్లకి ఇస్తారు.